హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా చెల్లిని పెళ్లి కూతుర్ని చేస్తున్నాము. అయితే వీడియో మాత్రం ఇట్లా ఎల్లమ్మ దేవత దగ్గర నుంచి స్టార్ట్ చేసిన. ఇంకా ఇంట్లో అందరూ ఇంకా బ్యాంగిల్స్ అన్నీ తీసుకొని ఇంకా సెట్ చేసి పెట్టినాము అందరు వేసుకోవడానికి చెల్లి కోసము అవన్నీ. మేము ఇంట్లో బ్యాంగిల్స్ వేసుకుంటుంటే బయట మా మామ వాళ్ళు అందరు కలిసి తోరణం కట్టినారనమాట. ఇంకా బయట తోరణం కడుతున్నారు, మేమేమో ఇంట్లో కూర్చొని అందరూ అత్తలు ఇంకా మా మమ్మీకి వదిన మర్దలు వాళ్ళందరూ ఉంటారు కదా, అమ్మమ్మలు చిన్నమ్మలు అందరు కలిసి ఇంకా చెల్లికి బ్యాంగిల్స్ వేయడం స్టార్ట్ చేసిర్రు. అట్లనే మేము అందరు వేసుకోవడానికి తెచ్చిన బ్యాంగిల్స్ కూడా అందరు వేసుకుంటున్నారు అనమాట. మేము లోపల బ్యాంగిల్స్ వేస్తుంటే బయటనేమో ఆ మామ వాళ్ళు తోరణం కడుతున్నారు. ఇంకా మా హీరోనేమో ఫుల్ టెన్షన్ అయిపోతుంది, దానికి ఆ బ్యాండ్ సౌండ్ అన్నా బాంబుల సౌండ్ అన్నా బెలూన్ సౌండ్ అన్నా ఫుల్ భయము. ఇంకా లావణ్య పక్కనే కూర్చుని చూడండి వణుకుతుంది, దానికైతే మస్తు భయం అయింది బ్యాండ్ సౌండ్కి. తోరణం తర్వాత ఇట్లా బొడ్రాయి దగ్గరికి వెళ్ళినాం అనమాట మేము. ఇంట్లో ఇంకా తోరణం అయిపోయినాక ఇట్లా బయటికి వచ్చినాము మేమందరం కలిసి బొడ్రాయి దగ్గర తోరణం కట్టడానికి వచ్చినాం అనమాట. అయితే ఫస్ట్ బొడ్రాయి అంతా ఇట్లా కడిగేసి మంచిగా పక్కన బోరింగ్ ఉంటుంది, వాటర్ తీసుకొచ్చి కడిగి పసుపు పూసి ఇట్లా బొట్లు పెడుతున్నాము. ఇంకా మా పిన్ని చెప్తుంది ఏమేమి చేయాలనేది, మాకు కరెక్ట్ తెలియదు కాబట్టి మా పిన్ని చెప్తుంటే నేను నేను మా హస్బెండ్ చేసినాం అనమాట. కడిగి ఇట్లా బొట్లు పెట్టి పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇట్లా మామిడి తోరణం కట్టినాము. ఇట్లా బొడ్రాయి దగ్గర మామిడి తోరణం కట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ఔరెండ్లు తేవడానికి వెళ్ళినాం అనమాట. ఇంకా బొడ్రాయి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఔరెండ్ల కోసం వచ్చినాము. ఔరెండ్ల దగ్గర మేము వెళ్ళిన తర్వాత ఆమె అందరికీ పసుపు బొట్టు పెట్టేసి ఔరెండ్లకి బొట్లు పెడుతుంది. ఇదంతా ప్రాసెస్ మేము అక్కడ కూర్చుని ఉన్నప్పుడే ఆమె చేసింది అనమాట. చెల్లి పెళ్ళి ఊర్లో చేసినాం అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో అందరూ పిన్నిలు, మామయ్యలు, అత్తలు అందరితో కలిసి మంచిగా హ్యాపీగా జరిగింది. ఇంకా ఈ ఆవురెండ్ల ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అవి తీసుకొని వెళ్ళడమే అనమాట. ఇంకా మాకైతే సగం హల్దీ ఇక్కడనే స్టార్ట్ అయిపోయింది, అందరు సరదాగా ఉండే. ఇంకా ఈమె మాకు కొంగులు ముడేసి ఆవురెండ్లు తీసుకెళ్లే వాళ్ళకి ఇట్లా కొంగులు ముడేసి తీసుకెళ్తారు అనమాట ఆవురెండ్లు. ఇక్కడ మా బాబాయిలు మామయ్యలు అయితే ఫుల్ ఆడుకుంటున్నారు, ఎండలో తీసుకెళ్ళి మా బాబాయ్ నిలబెడుతున్నారు మా మామలు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పెళ్ళిలో మాత్రము. ఇట్లా కొంగులు ముడేసినాక పేర్లు అడుగుతుంది ఆమె భాగ్యమ్మ. అయితే ఆమెకి కొంచెం చెవులు వినిపించవు, మా ఆయననైతే ఫుల్ సతాయించింది, గట్టి గట్టిగా ఒర్లి చెప్పిండు ఆమెకి వినిపించట్లేదు అని చెప్పేసి. ఇంకా ఫుల్ ఔరెండ్లు తీసుకొచ్చిన తర్వాత ఇంకా మా చెల్లిని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు, నలుగు పెడుతున్నారు అనమాట. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు తీద్దాం అనుకున్నా, ఇంకా నాకు కుదరలేదు. పిల్లల్ని వీడియో తీయమంటే వాళ్ళైతే వీడియో మొత్తం అట్లా అట్లా చేసి పడేసిర్రు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.